Good morning, mummy.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel. నిన్న నైట్ పడుకునే ముందు మినపప్పు నానబెట్టాను. మార్నింగ్ కి పప్పు మొత్తం మంచిగా నానిపోయింది. ఇప్పుడు టైం మార్నింగ్ 4 అవుతుంది. మార్నింగ్ టైంలో నిద్ర లెగాలంటే చాలా బద్ధకంగా ఉంటుంది. ఈ చలికి అసలు బయటికి రావాలనిపించడం లేదు. నేను ప్రతిరోజు మార్నింగ్ 4 కి లెగిసి వీడియో ఎడిటింగ్ గానీ ఇంట్లో వర్క్ గానీ చేసుకునేదాన్ని. కానీ వింటర్ స్టార్ట్ అయినప్పటి నుండి మార్నింగ్ కి 4 కి లెగాలంటే చాలా బద్ధకంగా ఉంటుంది. 6 వరకు లెగడం లేదు. అప్పటి వరకు దుప్పటి ముసుగు పెట్టుకుని చక్కగా పడుకుంటున్నా. 6 కి లేచి పిల్లల్ని స్కూల్ కి రెడీ చేయాలి కదా, ఇంక పరుగులు పెడుతూ రెడీ చేస్తా. ఈ రోజు ఎందుకు ఇంత త్వరగా లెగిసానంటే పిల్లలకి స్కూల్లో ఈ రోజు గార్డెన్ పార్టీ ఉందంట. టిఫిన్ బాక్స్ స్కూల్ కి పట్టుకు వెళ్తారు. అందుకోసం స్పెషల్ గా గారెలు కావాలంట. అందుకే కొంచెం త్వరగా లేచి గారెలు ప్రిపేర్ చేస్తున్నా. గారెల్లోకి పల్లీ చట్నీ రెడీ చేస్తున్నా. గారెల్లోకి చికెన్ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. కాకపోతే ఏం చేస్తాం, కార్తీక మాసం అయిపోయి 10 రోజులు అవుతుంది, ఇంకా మాకు నాన్ వెజ్ తినడానికి లేదు. ఎందుకంటే మా ఇంట్లో అయ్యప్ప మాలతో స్వామి ఉన్నారు కాబట్టి నాన్ వెజ్ తినకుండా నోటికి తాళం వేసుకుని వెజ్ మాత్రమే తింటున్నాం. అందుకోసమే గారెల్లోకి పల్లీ చట్నీ మాత్రమే చేస్తున్నా. ఇంత కష్టం ఎవ్వరికి రాకూడదు, నాలాంటి దానికి అస్సలు రాకూడదు. కక్క ముక్క తిని అసలు ఎన్ని రోజులు అవుతుందో. పర్లేదులేండి, ఇంకో 4-5 డేస్ ఓపిక పడితే తర్వాత హ్యాపీగా తినచ్చు. నేను ఇంట్లో ఎక్కువగా మినపప్పు కంటే మినపగుళ్ళు లేకుంటే సాయి మినపప్పు మాత్రమే వాడతాను. ఇంట్లో ఉండే మినపగుళ్ళు సాయి మినపప్పు అయిపోయింది. అందుకే నైట్ షాప్ నుంచి మినపప్పు తీసుకొచ్చారు. ఆ మినపప్పు నానబెట్టి పిల్లల కోసం మినపగారెలు వేస్తున్నా. మినపప్పు ఎంత మంచి పప్పు తెచ్చుకున్నా కంపల్సరీ లాస్ట్ లో రాళ్ళు గాని మట్టి గాని ఉంటుంది. ఆ రాళ్ళు లాంటివి చూసుకోకుండా మినపప్పు రుబ్బేస్తే ఇంక గారెలు మొత్తం ఇసుకిసుకు కింద ఉంటుంది. చూడండి ఎంత ఇసుకుందో, అందుకోసమే బాగా శుభ్రం చేసుకుని అప్పుడు రుబ్బుకోవాలి.
Good morning, mummy.
Good morning Reshma.
Good morning, mummy.
ఏం టిఫిన్ కావాలి నీకు?
గారి. గారి.
గారా? ఉప్మా చేస్తా. ఉప్మా ఉప్మాయే. ఎందుకు ఈరోజు ఏంటి స్పెషల్?
పిక్నిక్.
పిక్నిక్. ఇప్పుడు పిక్నిక్ ఏంటి?
ఒకసారి తీసుకెళ్తున్నారు.
ఎక్కడికి?
గార్డెన్.
గార్డెన్ కా? సరే వెళ్ళి బ్రష్ చేసే హాయ్ చెప్పు.
హాయ్.
వెళ్ళి బ్రష్ చేయి.
చూడు. హాయ్.
పిల్లలు మార్నింగ్ టైంలో నిద్రపోయినప్పుడు కూడా చాలా ముద్దుగా అనిపిస్తారు. పగలంతా ఇంట్లో వర్క్ చేసుకుంటూ చాలా చిరాగ్గా ఉంటాం కదా. ఆ చిరాకులో ఉన్నప్పుడు పిల్లలు చెప్పిన మాట వినకపోతే వాళ్ళ మీద అరుస్తూ ఉంటాం, బాగా కోప్పడుతూ ఉంటాం. నైట్ వాళ్ళు నిద్రపోయిన తర్వాత వాళ్ళ ముఖం చూస్తే జాలి వేస్తది. అయ్యో ఈ రోజు పాపం పిల్లల మీద కోప్పడ్డానే, వాళ్ళని తిట్టానే అని చాలా బాధగా అనిపిస్తది. ఇక్కడైతే గారెల పిండిలో ఉల్లిపాయ, జీలకర్ర, కొత్తిమీర, కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసుకుంటున్నా. పిండిలో పచ్చిమిర్చి వేయలేదు, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, వాళ్ళకి కారంగా ఉంటుంది. పిల్లలకి ముందుగా వేసిన తర్వాత అప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేస్తాను. ఆల్రెడీ పప్పు రుబ్బుకునేటప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేశాను. కాకపోతే నాకు ఇంకా సాల్ట్ సరిపోలేదు అనిపించింది, అందుకే మళ్ళీ యాడ్ చేశాను. గారెలు వేసేటప్పుడు చెయ్యి నీటిలో కాకుండా ఇలా మజ్జిగలో డిప్ చేసుకుని అప్పుడు గారెలు వేస్తే గారెలు రంగు వస్తాయి అంటారు కదా, మంచిగా బ్రౌన్ కలర్ లో వస్తాయంట. సో అందుకోసమే ఇలా మజ్జిగతో వేస్తున్నా. మంచిగా గారెలన్నీ ఆయిల్లో ఫ్రై చేస్తున్నా. గారెలు వేయడంలో నేను అంత ఎక్స్పర్ట్ ఏం కాదు, ఎలా వస్తే అలా వేసేస్తాను. టేస్ట్ అయితే బాగున్నాయి. ఈసారి షేప్ కూడా బాగానే వచ్చాయి. మార్నింగ్ 4కి లేచినా సరే ఈ రోజు పని అవ్వలేదు. ఒక పక్క గారెలు వేయడం, మరో పక్క పిల్లలకి తలస్నానం చేయించి వాళ్ళని రెడీ చేయడం. నార్మల్ డేస్ లో అయితే వాళ్ళే రెడీ అయిపోతారు, కాకపోతే ఈ రోజు కొంచెం స్పెషల్ కదా, స్పెషల్ గా రెడీ అవ్వాలి. అందుకోసం వాళ్ళని నేనే రెడీ చేయాలి. మా పిల్లలకి ఒక మాదిరిగా నచ్చదు, గంటలు గంటలు రెడీ అవుతారు. ఇక్కడ గారెలు అయితే మా పిల్లలు నలుగురు కోసం వేస్తున్నా, 2 వాయిలు వాళ్ళ కోసం వేస్తున్నా. ఎందుకంటే ఇంటి దగ్గర కొన్ని తిని వెళ్తారు, స్కూల్ కి కూడా కొన్ని పట్టుకు వెళ్తారు. అందుకోసం పచ్చిమిర్చి లేకుండా 2 వాయిలు వాళ్ళ కోసం వేశాను. వాళ్ళకి వేయడం అయిపోయిన తర్వాత పిండిలో పచ్చిమిర్చి యాడ్ చేసుకుని మా కోసం కూడా వేసుకున్నాం. మా పిల్లలకి హాలిడేస్ లో తప్ప మిగతా డేస్ లో అసలు టిఫినే వేసి పెట్టడం లేదండి. ఎందుకంటే మార్నింగ్ టైంలో స్కూల్ కి వెళ్ళడానికి 7:30కి రెడీ అయిపోయి ఉండాలి, వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టాలి, ఈ లోపు వాళ్ళని కూడా రెడీ చేయాలి. బిజీగా ఉన్నా నేను ఏదో రకంగా టిఫిన్ వేసి పెడుతుంటే 1-2కు మించి ఎక్కువ తినడం లేదు, సగం తిని సగం పక్కన పెడుతున్నారు. అందుకోసమే టిఫిన్ చేయడం లేదు. వేడి వేడి అన్నం కూర పెడుతుంటే చక్కగా తినేసి వెళ్ళిపోతున్నారు. రైస్ అయితే పొట్ట ఫుల్ గా తిని వెళ్తున్నారు. సో అందుకోసం ఎక్కువగా రైసే పెడుతున్నా. హాలిడేస్ లో మాత్రమే వాళ్ళకి టిఫిన్ చేసి పెడతాను, వాళ్ళకి ఏం కావాలంటే అది చేస్తాను. గారెలు వేసిన ఆయిల్లోనే పల్లీలు పచ్చిమిర్చి కూడా వేయించేస్తున్నా. మళ్ళీ సపరేట్ గా మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసి పల్లీలు పచ్చిమిర్చి వేయించడం ఎందుకు, ఆల్రెడీ కాగిన ఆయిల్ ఉంది కదా, అందులో పల్లీలు వేసేస్తే చక్కగా వేగిపోతాయి. మనకి టైం సేవ్ అవుతుంది, అలాగే గ్యాస్ కూడా సేవ్ అవుతుంది కదా. అందుకోసమే ఒక పక్క గారెలు వేయడం, మరో పక్క వెళ్ళి పిల్లలకి తలస్నానం చేయించడం, అంత బిజీ అయిపోయింది ఈ రోజు. అదేంటో గానీ మా పిల్లలకి పల్లీ చట్నీ, శనగపప్పు చట్నీ, కొబ్బరి చట్నీ ఇలాంటి చట్నీలు నచ్చవు. నిల్వ పచ్చళ్ళు ఉంటాయి కదా, ఆవకాయ, మాగ, అలాగే టమాటా చట్నీ ఇలాంటి పచ్చళ్ళు మాత్రమే వేసుకుని తింటారు. నేను మాట్లాడేటప్పుడు బయట నుంచి ఏమైనా సౌండ్స్ వినిపిస్తే ఇగ్నోర్ చేసేయండి, ఇంకా తప్పదు, ఆ సౌండ్స్ అలా వస్తూనే ఉంటాయి. వాళ్ళ చెల్లెల కోసం వాళ్ళ అన్నయ్య దోశలు వేయించుకుని తెచ్చాడు. పిన్ని చెల్లెలిద్దరికి టిఫిన్ బాక్స్ లో దోశ కూడా పెట్టి పిన్ని అని తెచ్చాడు. అందుకే ఇక్కడ ఒక దోశ 3 గారెలు పెడుతున్నా. వీళ్ళు మాత్రమే తినరు, వీళ్ళ ఫ్రెండ్స్ తో కూడా షేర్ చేసుకుంటారు. అందుకోసమే కొంచెం టిఫిన్ బాక్స్ ఎక్కువగానే పెడుతున్నా. మా పిల్లలిద్దరికి ఇంట్లో నేను చేసిన వంటలు నచ్చవు. స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ బాక్సులు తీసుకుని తింటారంట. నేను చేసిన వంటలు వాళ్ళ ఫ్రెండ్స్ కి చాలా ఇష్టం అంట. వీళ్ళ బాక్సులు వాళ్ళు తీసుకుని తింటారంట. అలా ఒకరి బాక్సులు ఒకరు తింటారంట. మనం కూడా అంతే కదా, స్కూల్ డేస్ లో మన ఫ్రెండ్స్ బాక్సులు తినేవాళ్ళం. ఎవరికైనా గుర్తుందా? గుర్తుంటే కామెంట్ చేయండి. ఇద్దరు రెడీ అయిపోయి స్కూల్ కి వెళ్ళిపోతున్నారు. షష్ఠిలోకి వెళ్ళాము. షష్ఠి అయిన 3 రోజులకి షష్ఠి చూడడానికి వెళ్ళాము. తాడేపల్లిగూడెంలో షష్ఠి మంచి బాగా జరుగుతుంది. అక్కడికి వెళ్ళాం చూడడానికి. పిల్లలిద్దరూ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళని రెడీ చేసి నైట్ టైం వెళ్ళాము. ఇలాంటి ప్లేసెస్ కి వస్తే మాకేం కావాలంటే అవి తినొచ్చు. నార్మల్ డేస్ లో జంక్ ఫుడ్ తింటామంటే మా హస్బెండ్ అస్సలు ఒప్పుకోరు. బయటకు వచ్చినప్పుడు మాత్రం ఏం మాట్లాడరు, ఏం కావాలంటే అవి కొనిపెడతారు. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, మంచూరియా అయితే అసలు చాలా టేస్టీగా ఉంది. కాకపోతే రేటే బాగాలేదు, 50 రూపీస్ తీసేసుకున్నారు. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు 30 రూపీస్ తీసుకున్నారు, ఇప్పుడు మాత్రం 50 రూపీస్ అయిపోయింది. ఎక్స్ట్రాగా 20 రూపీస్ పెరిగిపోయింది. ఇలాంటివన్నీ ఎక్కే సాహసాలు అయితే నేను ఏమీ చేయలేదు, ఎందుకంటే ఎక్కితే అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతాను. అలాంటివన్నీ ఎక్కి నీరసపడడం కన్నా మనకు నచ్చిన ఫుడ్ తిని హ్యాపీగా ఎంజాయ్ చేయడం బెటర్. కొంచెం ఎదరికొచ్చిన తర్వాత మళ్ళీ వేడివేడిగా మంచూరియా చేస్తున్నారు. సరే నేను ఇంకో ప్లేట్ తీసేసుకుని తినేసాం. ఏంటో కానండి, జంక్ ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది. హెల్తీ ఫుడ్ అస్సలు టేస్ట్ ఉండదు, ఒట్టిగడ్డిలా ఉంటుంది. కాకపోతే అదే తినాలి, అదే హెల్త్కి మంచిది. ఇలాంటివి అప్పుడప్పుడు అంటే పర్లేదు, మరీ రోజు తినకూడదులేండి. మేము వెళ్ళేసరికి జనం అంత ఎక్కువగా లేరు. చూస్తూ చూస్తూ ఉండగానే అసలు చాలా మంది జనం వచ్చేసారు. మెల్లగా అందరూ వస్తూనే ఉన్నారు. ఇసుక వేస్తే రాలేనన్నంత జనం ఉన్నారు. ఇది కనుక ఎక్కితే ఇంకా అక్కడే గుండాగిపోతుంది. ఇందులో ఏముంది అనుకుంటున్నారా? చూపిస్తాను ఇప్పుడు చూడండి. కిందున్న దాన్ని అలా పైకి తీసుకెళ్లి టకటకా తిప్పుతున్నాడు. అలాంటి వీక్ గా ఉన్న వాళ్ళు ఎక్కితే గాల్లో ప్రాణం గాల్లోనే పోతుంది. ధైర్యంగా ఉన్న వాళ్ళు ఎక్కుతారులేండి, మనకు అంత ధైర్యం లేదు. అలాంటి రిస్క్ పనులు మనకి ఎందుకండి, చూసి ఆనందించడం బెటర్. నైట్ టైం కదా, చలిగా ఉంటుందని వెళ్ళేటప్పుడే స్వెటర్లు వేసుకుని వెళ్ళాము.
ఇలాంటి షష్ఠుల్లో మనకి ఏం కావాలంటే అవి దొరుకుతాయి. అన్నీ ఒక చోటే ఉంటాయి కాబట్టి వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. నేను మాత్రం ఎక్కడికి వెళ్ళినా ఏమీ కొనను, ఓన్లీ చూసి ఆనందిస్తానంతే. ఇలాంటి చోటలకు వచ్చినప్పుడు కొనడం పక్కన పెట్టి శుభ్రంగా ఫుల్ గా తింటాను. ఆయన ఇవ్వకివ్వక ఒక ఛాన్స్ ఇస్తారు, చక్కగా తినండి అని. ఛాన్స్ మిస్ చేసుకోవడం ఎందుకని చక్కగా మాకు నచ్చినవన్నీ కొనిపించుకుని తింటాము. రెండు పట్లు మంచూరియా తినేసాం. ఇప్పుడు టమాటా మిర్చి చేయించుకున్నాం. పొట్లం వచ్చేసి 30 రూపీస్ అంట. అలాంటివి రెండు చేయించుకుని శుభ్రంగా తినేసాం. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. కాకపోతే అవి వాళ్ళు చేతితో పిసికి పిసికి చేసిస్తున్నారు. అలా చేస్తేనే టేస్టీగా ఉంటది అనుకోండి, అది వేరే విషయం. కాకపోతే నాలాంటిది అది చూసి తినాలంటే అస్సలు తినలేదు. అందుకే వాళ్ళు చేతితో కలుపుతున్నప్పుడు నేను చూడలేదు. వేరే సైడ్ తిరిగి వీడియో షూట్ చేసుకున్నాను. ఇది ట్రైను. ఈ ట్రైన్ దగ్గర అంతగా జనం ఎవరు లేరు. వీడియో మొత్తం మ్యూట్ లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఎందుకంటే అక్కడ మూవీ సాంగ్స్ పెట్టారు. అవి కనుక వీడియోలో వినిపిస్తే కాపీ రైట్ పడుతుంది. అందుకే ఒరిజినల్ వాయిస్ మొత్తం మ్యూట్ లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. తర్వాత ఇదేదో కొంచెం స్పెషల్ గా ఉందని తీసుకున్నాము. దీని కాస్ట్ కూడా 50 రూపీస్. ఏం లేదండి, పేపర్ బిస్కెట్ మీద చాక్లెట్ సిరప్ పోసి ఇచ్చేసారు అంతే. Dark chocolate, normal chocolate syrup అలా పైన పోసి దానికి ఒక పుల్లగుచ్చేసి ఇచ్చేసారు. టేస్ట్ అయితే ఏదో బాగానే ఉందిలేండి, పర్లేదు. మరి అంత బాగుందని అయితే ఏం చెప్పను, జస్ట్ యావరేజ్ గా ఉందంతే. బాగుంటాం బాగోకపోవడం ఎలా ఉన్నా సరే వీళ్ళ చాక్లెట్ తింటుంటే మొత్తం పెదాల నిండా అంటుపోతుంది. ఇలాంటి ప్లేసెస్లో గన్ షూట్ చేయడానికి మీలో ఎవరైనా ఇష్టపడతారా? నాకు కామెంట్ చేయండి. మన బుడ్డది ఇది ఎక్కుతానని గొడవ చేస్తుంది. నేను ఒక టికెట్ అడిగితే 70 రూపీస్ ఇవ్వండి టికెట్ ఇస్తా అంటుంది. ఏంటి లాస్ట్ టైం వచ్చినప్పుడు 50 రూపీస్ అన్నారు కదా, ఇప్పుడు 75 రూపీస్ అడుగుతున్నారేంటి అంటే ఇప్పుడు 25 రూపీస్ ఎక్స్ట్రా పెరిగాయి అంటున్నారు. తప్పదు కదా, మన పిల్లల కోసం ఎంత రేటు ఉన్నా తీసుకోవాల్సిందే.
మన బుడ్డది అందులో కాసేపు ఆడుకుంది. స్వెటర్ వేసుకుని తలలో పూలు పెట్టుకుని జారుతుంది కదా, అదే మన బుడ్డదే. ఎంతోసేపు కాదండి, 10 మినిట్స్ ఆడుకొని ఇస్తున్నారు అంతే. ఆ 10 మినిట్స్ కోసం 75 రూపీస్ తీసుకున్నారు. ఈ లోపు మా అరుణాకి మళ్ళీ ఐస్ క్రీమ్ గుర్తొచ్చింది, ఐస్ క్రీమ్ కావాలంది. మళ్ళీ తీసుకెళ్లి ఐస్ క్రీమ్ ఇప్పించాను. చలిగా ఉంది ఐస్ క్రీమ్ ఎందుకమ్మా అంటే చెప్పిన మాట వినరు కదా వీళ్ళు. కింద చూడండి, పిల్లలందరూ కూడా ఇది ఎక్కడం కోసం వెయిటింగ్ లో ఉన్నారు. బ్యాంగిల్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, రకరకాల బ్యాంగిల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మళ్ళీ మన బుడ్డది కూడా అక్కకు కొన్నారు ఐస్ క్రీమ్, నాకు కొనరా అని అడిగింది. మళ్ళీ దానికి కూడా ఐస్ క్రీమ్ తీసుకున్నాం. ఇయర్ రింగ్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో, కాకపోతే నేను ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే ఇంట్లో చాలా ఉన్నాయి. షష్టి అంటేనే ఎక్కువగా జీళ్ళు, ఖర్జూరం ఇవే దొరుకుతాయి కదా. కంపల్సరీ ప్రతి ఒక్కరు ఇవి తీసుకుంటారు, ఎందుకంటే ఈ టైంలోనే ఎక్కువగా దొరుకుతాయి. ఏదో జీళ్ళు మనం కొనుక్కుని తినేస్తాం కానీ అవి చేయడానికి వాళ్ళు ఎంత కష్టపడతారో. మొత్తం షష్టి అంతా తిరిగేసాం. లాస్ట్ లో వచ్చేటప్పుడు మాత్రం ఇక్కడ ఈ లైటింగ్స్ కనిపించాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ లైటింగ్ వస్తుందన్నమాట. అది తీసుకున్నా, నాకు చాలా బాగా నచ్చింది. లాస్ట్ లో వచ్చేటప్పుడు గుర్తుకు వచ్చింది, అయ్యో పానీపూరి మర్చిపోయాం కదా అని. అన్ని తిని పానీపూరి ఒకటి మిస్ చేసేస్తే అది బాధపడుతుంది కదా, సో అందుకోసమే పానీపూరి కూడా తినేసాం.
అదేంటో గానీ పానీపూరి ఎంత తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తూనే ఉంటుంది. మా పిల్లలకు కూడా పానీపూరి అంటే చాలా ఇష్టం. తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి బజ్జీ కనిపించింది. సరే అని అవి కూడా తీసుకున్నాం. పచ్చిమిర్చి బజ్జీ మాత్రమే సరిపోలేదు, అందుకే చల్ల పునుకులు కూడా తీసుకున్నాము. ఇంకేముంది, అయిపోయింది. మూటముళ్ళు అన్ని సర్దుకుని ఇంటికి వచ్చేయడమే. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching. See you all.